హీరో manchuvishnu అందరికీ ఆదర్శంగా నిలిచారు. thirupathi జిల్లాలో బైరాగిపట్టెడ మాతృ సంస్థకు చెందిన 120 మంది అనాథలను దత్తత తీసుకున్నారు. విద్యా వైద్యం అందివ్వడంతో పాటుగా కుటుంబ సభ్యుల తోడుంటారన్నారు. వారితో పండుగ చేసుకోవడం సంతోషంగా ఉందన్నారు. అనవసరమైన ఖర్చులు తగ్గించుకుని అందుబాటులో ఉన్న అనాథలకు సాయం చేయాలని manchuvishnu పిలుపునిచ్చారు.
ఈ సంక్రాంతి, కనుమ అందరూ బ్రహ్మాండంగా కుటుంబ సభ్యులతో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను జనరల్‌గా కుడి చేయి చేసిన దానం ఎడం చేయికి తెలియకూడదంటారు. కానీ ఈ సంక్రాంతికి నేను చేస్తున్న ఒక చిన్న పని నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే దీన్ని విని ఇంకా కొంతమంది ఇన్‌స్పైర్ అయ్యి పక్కనున్న వాళ్ళకి సహాయం చేస్తారన్న ఉద్దేశం చెప్తున్నాను. నేను ఒకసారి thirupathi నుంచి అందరికీ తెలిసిందే, thirupathilo Mohan Babu university ఉంది. నేను చూసుకుంటూ ఉంటాను. నేను ఇక్కడి నుంచి ఒకరోజు హైదరాబాద్‌కి వెళ్తున్నప్పుడు శ్రీదేవి గారు మాతృస్య ఫౌండేషన్ ఆర్ఫనేజ్ నుంచి అండ్ ఓల్డ్ ఏజ్ హోమ్ నుంచి నన్ను ఫ్లైట్లో కలిశారు. సార్ మీరు thirupathi కదా, ఒకసారి ఎప్పుడైనా రండి అన్నారు. ఆవిడకి నిజంగానే చాలా హ్యాట్స్ ఆఫ్. ఆవిడ ఏ స్వలాభం లేకుండా ఆవిడ కేవలం ఆవిడ మంచి హృదయంతో ఆవిడ దాదాపు 120 పైన పిల్లల్ని, అనాథ పిల్లల్ని, ఆర్ఫన్స్‌ని ఆవిడ చూసుకుంటూ ఉన్నారు. నేను ఒక సంవత్సరంన్నర ముందు వాళ్ళ దగ్గరకు వెళ్ళడం జరిగింది. వెళ్ళి ఆ ఉన్న పిల్లలందరినీ నేను దత్తత తీసుకుంటానని ఆ పిల్లలందరినీ దత్తత తీసుకున్నాను.